అందరికీ నేను మీ రాధిక. నేను ప్రీవియస్ వీడియోలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చేసి చూపించాను. ఒక్కసారి చూడండి ఎవరైనా చూడకపోతే. అండ్ నేను అయితే ఎవరిని కొనుక్కోమని కానీ ఎవరికి ఎలాంటి సజెషన్స్ చేయనండి. ఎందుకంటే అవి 100 రూపీస్, 200 అనే మనకు అనిపించవచ్చు చూపించే వాళ్ళకి, కానీ ఎదుటి వాళ్ళకి అది కొంచెం బర్డెనే అవ్వచ్చు. మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి ఎలా అనిపిస్తుంది తెలుసా? చూసిన ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది. కానీ చూసిన ప్రతిదీ కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఏం లేదు నిజం చెప్పాలంటే. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో ఇప్పుడు ఈ మధ్య సక్సెస్ అయిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు శారీస్ కలెక్షన్ అని ఇలా శారీస్ తీసుకోవటం చూపించటం జరుగుతుంది. సో నేను చాలా చూస్తూ ఉంటా. అప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, అబ్బా కొనుక్కుంటే బాగుండు, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్తారు కదా 2000 అలా అని చెప్పి, అలాంటప్పుడు అబ్బా కొనుక్కుంటే బాగుండు అనిపిస్తుంది నాకు కూడా. కానీ అలాంటి 2000s ఎన్ని నచ్చుతాయి మనకి, చాలా నచ్చుతాయి. చాలా కొనుక్కున్నామంటే మనకు అసలు కట్టుకునే టైం ఉండదు, అంత స్పేస్ కూడా ఉండదు. ఇంట్లో ఉండి ఎంత ఎంత వేసుకుంటామండి కొత్త డ్రెస్సులు, కొత్త జ్యువెలరీ కానీ ఇలాంటివి. సో ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఆ వీడియో కూడా అసలు చూడొద్దండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేసి చెప్పండి చాలు.